నా పేరు కె సోమసుందరము.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
నేను చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి టౌన్ నుండి వస్తున్నాను.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను అడ్వకేట్గా 1994 సంవత్సరం నుండి ఈ యొక్క న్యాయవాది వృత్తితో కొనసాగుతున్నాను. నేను అడ్వకేట్ అండ్ నోటరీ కూడా.
సార్, అంటే ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. మీరు నగర నియోజకవర్గం అని అంటున్నారు. అక్కడ మంత్రి రోజా గారు ఈరోజు మంత్రిగా ఉన్నారు రోజా గారు. మరి మీ ప్రాంతం ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 5 ఏళ్ళ నుంచి కూడా? ఏం చెప్తారు సార్?
మా ప్రాంతమనే కాదు, రాష్ట్రం మొత్తం అసలు ఏమాత్రం అభివృద్ధి వైపు ఒక్క అడుగు కూడా వేయలేదు అని 100కి 100 భాగాలు మనము ఖచ్చితంగా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ప్రజావేదికను కూల్చి వారి యొక్క విధానాన్ని దాని ద్వారానే తెలియజేశారు. ఎలాగైతే అన్నం ఉడికిందా లేదా అని ఒక మెతుకు పట్టి చూసి మనము నిర్ణయిస్తామో, అలాగే ఈ ప్రభుత్వం భవిష్యత్తులో ఏం చేస్తుంది అన్నదానికి ప్రజావేదికను కూల్చడమే ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఆనాటి నుండి ఈనాటి వరకు విధ్వంసాలు, విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్లో కల్లోలాన్ని సృష్టించి, మత కలహాలు సృష్టించి, కులమతాల భేదాల మధ్య విధ్వంసాన్ని సృష్టించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ప్రభుత్వము ముందడుగు వేసిందని చెప్పవచ్చు.
అంటే ఈరోజు సంక్షేమం అందిస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు. బటన్ నొక్కుతున్నాను, 124 బటన్ నొక్కాను ప్రజల కోసం, 2 లక్షల కోట్ల వరకు నేను ఖర్చు పెట్టానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ప్రజలకు డబ్బు సంపాదించేదానికి అవకాశం కల్పించాలి, నిరుద్యోగం నిర్మూలించి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ యొక్క స్వశక్తితో ఆర్థికపరమైన అభివృద్ధి చెందడానికి దోహదపరిచేటువంటి విధానాలు తీసుకురావాలన్నా కానీ ప్రభుత్వం ప్రజల్ని మీరు ఇంట్లో కూర్చోండి మేము డబ్బులు పంపిస్తామన్నది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు.
అంటే గతంలో ఎందుకు ఇలా ఇవ్వలేకపోయారని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు కదా, ఏం చెప్తారు మీరు?
గతంలో కానీ ఇప్పుడు కానీ అటువంటి చర్యలు చేయడం అనేది పూర్తిగా రాజ్యాంగాన్ని ప్రజా వ్యతిరేకంగానే చెప్పాలి. మనుషులకు తమకు తాము స్వశక్తితో నిలబడేదానికి అవకాశాలు కల్పించాలి. ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా ఆర్థికంగా మనిషి ఎదుగుదల కావాలి, కుటుంబాలు ఎలా అభివృద్ధి చెందాలి అనే విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తే బాగుంటుంది. తను తానుగా సంపాదించి కష్టపడి ముందుకు అడుగు వేయడానికి అనేక రకాల పథకాలను సృష్టించాలే తప్ప ఊరకే కూర్చొని తినడం అనేది ఎక్కడ కూడా సమంజసం కాదు. అది
సార్, అంటే ఈసారి ఎన్నికలకి దాదాపు ఎలా ఉండబోతుంది అనుకుంటారు? అంటే పంచాయతీ ఎన్నికల్లోనేమో నామినేషన్లు వేయనివ్వకుండా కూడా అడ్డుకున్న పరిస్థితులు చూసాము, గొడవలు జరిగాయి, ఇన్ని పరిస్థితులు జరిగాయి కదా. మరి ఈసారి ప్రజలకు ఎటువంటి నమ్మకం కలిగించబోతున్నారు ఈ ఎన్నికలకి, ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడు హైందవ సాంప్రదాయంలో ఒక విశ్వాసం ఉంది, సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు గారు సృష్టి స్థితి లయకారులుగా చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో ఒప్పందం కుదుర్చుకోక పూర్వమే బహిరంగ సమావేశంలో ప్రజా వ్యతిరేక ఓటును నేను పోనివ్వను, దాన్ని మనమే సాధిస్తామని వాగ్దానం చేశారు. కనుక ఈ మూడు పార్టీలు కలవడానికి సృష్టికర్త పవన్ కళ్యాణ్గా చెప్పుకోవాలి. స్థితికారకుడు మోడీ గారు. ఈరోజు కానీ రేపు భవిష్యత్తులో కానీ మన రాష్ట్రం ఏ స్థితిలో ఉంటుంది అన్నదానికి ఆయన ఉదాహరణగా చెప్పుకోవాలి. ఇక చంద్రబాబు గారు లయకారకులు. మన గుండె లయబద్ధంగా నడిస్తేనే మనం జీవించి ఉన్నట్టు. కాబట్టి ఈ మూడు పార్టీలు లయబద్ధంగా ఉండడానికి ఈయన లయకారుడు అంటే మా శివునితో బాబు గారిని పోర్చాలి. ఆయన ఈసారి రుద్రతాండవం చేసి ప్రజల్లోకి ఈ యొక్క వీళ్ళు చేసేటువంటి కుతంత్రాలు, కుట్రలు, అదే నామినేషన్ వేయకుండా చేయడము, రౌడీజం చేయడము, గూండాయిజం చేయడము, ఇవన్నీ నివారించడానికి ఈయన అనేక రకాల చర్యలు తీసుకుంటారు. ఈ ముగ్గురు కూడా కలిపి చేస్తారని నాకు ఆత్మవిశ్వాసం ఉంది. ఇప్పుడు చంద్రబాబు గారు సైకిల్ మీద తొక్కుతూ అటు జనసేన గుర్తైనటువంటి గ్లాసులో నీరు పోసి కమలాన్ని అందులో ఉంచి ఆయన ముందడుగు వేస్తున్నారు. ఆయనకు మనము పూర్తి స్థాయిలో సహాయక సహకారాలు అందించి మొత్తం స్థానాలు 150 170 స్థానాలు కూడా మన ఉమ్మడి అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం గెలుస్తుంది అనేటువంటిది నా ఆత్మవిశ్వాసం.
అంటే ఈరోజు కురుక్షేత్ర యుద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో నేను అర్జున్లా ఉన్నాను, ప్రజలందరూ కృష్ణుల్లా ఉన్నారు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
కృష్ణుడు కంసుడు.
ఆయన ఎందుకండి అర్జునుడు అవుతాడు? ఆయన ఎటు పరిస్థితుల్లో అర్జునుడు కాడు. అర్జునుడు యుద్ధరంగంలో ప్రవేశించి యుద్ధం చేశాడు. ఈయన ఇంట్లోనే కూర్చొని బొమ్మలు చూసుకుంటున్నాడు అంతే తప్ప ఆయన ప్రజల్లోకి రానే లేదు, యుద్ధము చేయనే లేదు. వస్తే అసలు ప్రజల్లోకి ఏ రోజు వచ్చారు? 150 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళు ఎవరని కూడా ఈయనకి తెలియదు కదా. ఈయన ఈ 5 ఏళ్ళలో ఎవరికి కూడా ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వడమో, అపాయింట్మెంట్ ఇవ్వడమో, వాళ్ళతో చర్చించడమో, నియోజకవర్గం యొక్క పరిస్థితులు ఏమిటో చర్చించడమో ఏమీ చేయలేదు. ఇంట్లో కూర్చోవడము, వెలుపలికి వస్తే పరదాలు కట్టుకొని అందులో ప్రయాణం చేయడం తప్ప ఇంకేమీ ఈయన చేయలేదు.
చెట్లు నరకడం.
సరే అండి, ఈరోజు మరి ల్యాండ్ యాక్ట్ అంటూ కూడా 2023 నుంచి అమలు చేస్తాం అంటున్నారు. దాదాపు ఈ యాక్ట్ ద్వారా ప్రజలకి భూ సమస్యలు అనేవి త్వరగా తీరుతాయి, కోర్టుల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సిన పని లేదని చెప్పి అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు సార్ దాని గురించి?
భూమి హక్కు, సివిల్ తగాదాలు అని నిర్ణయించాల్సింది కోర్టులే అండి. మిగతా ఎవరికి ఆ యొక్క అధికారం కానీ ఆ పరిజ్ఞానం కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండదు. చట్టాన్ని చదువుకున్న వాళ్ళం మేము. చట్టాల్లో ఎటువంటి చట్టాలు ఉన్నాయి, భూమి మీద హక్కు ఏ విధంగా వస్తుంది వ్యక్తికి అనేటువంటి వ్యవహారాలు కేవలం చట్టంలో ఉన్నటువంటి న్యాయ నిపుణులకు, న్యాయమూర్తులకే తెలుస్తుందే తప్ప ఇతరులకు వాటి మీదనే ప్రధానంగా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఇతర అధికారులకు ఉండదు కనుక వాళ్ళకి తెలియదు.
అంటే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక సొంత ఇంటి కల నెరవేరింది, 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వగలిగాం మేము అని చెప్పి మాట్లాడుతున్నారు.
అది
దీన్ని కూడా పోలీసుల చేత కానీ కోర్టుల చేత కానీ అడ్డుకుంటున్నారు మా మీద ప్రతిపక్ష నాయకులు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
కూడు గుడ్డ గృహం అనేటువంటి సిద్ధాంతం అన్నగారు ఉన్నప్పుడే వచ్చిందండి. అన్నగారే జనతా వస్త్రాలు ఇచ్చారు, పేదలకు నివాస గృహాలు ఇచ్చారు, 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, పక్కా గృహాలు నిర్మించారు, అన్నీ అన్నగారే చేశారు. అన్నగారినే ప్రపంచమంతా అనుసరిస్తుంది, అన్నగారినే భారతదేశమంతా అనుసరిస్తుంది. ఈ రోజు కూడా అన్ని పార్టీలు అన్నగారి వైపే నడుస్తూ ఉన్నాయి. మన తెలుగుదేశం అయితేనేమి, జనసేనైతేనేమి, బీజేపీనైతేనేమి అన్నగారి యొక్క బాటలోనే అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఈయన కొత్తగా ప్రవేశపెట్టినటువంటి పథకాలు అయితే కావు, ఇదివరలోనే అందరూ కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
సరే అండి, ఇప్పటికే చూస్తున్నాం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా కానీ లేకపోతే ఏదన్నా పోస్టులు పెట్టినా కానీ వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం చూస్తున్నాం కదా. మరి ఈరోజు ఎలక్షన్ సమ్మిట్ అంటూ 2024 ఎలక్షన్స్కి న్యాయవాదులందరూ కూడా ఎంతవరకు సిద్ధమవుతున్నారు, ఎలా సిద్ధమవుతున్నారు అంటారు, ఏం చెప్తారు ప్రజలకు అసలు?
మా వంతు కృషి ఏం జరుగుతుందో అది మేము చేయగలుగుతాం. శ్రీరామచంద్రునికి ఉడత ఎలా సాయం చేసి రావణ సంహారంలో తోడ్పడిందో అదేవిధంగా మేము కూడా మా వంతు కృషి చేసి ప్రజలకు అండగా నిలుస్తామని హామీ ఇస్తున్నాం. అందరు రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశము, జనసేన, బీజేపీ లీగల్ సెల్ అందరూ కూడా అందరూ పనిచేసి వాళ్ళకు అండదండగా నిలుస్తారని ఆత్మవిశ్వాసం నాకుంది.